కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరికొద్ది రోజుల్లో 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే బడ్జెట్పై పూర్తిస్థాయి కసరత్తు పూర్తయింది. అయితే ముచ్చటగా మూడోసారి, అది కూడా వరుసగా ప్రధానిగా నరేంద్ర మోదీ అధికారాన్ని చేపట్టారు. ఈ నేపథ్యంలో బడ్జెట్లో పలు వరాలు ప్రకటించే అవకాశం ఉందనే అభిప్రాయం అయితే సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇప్పటికే పలుమార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలమ్మ ఈ బడ్జెట్ ద్వారా ప్రజల మనసులను దోచుకుంటారనే ఊహాగానాలు సైతం ఊపందుకున్నాయి. అయితే బడ్జెట్ ప్రవేశపెడుతున్నారంటేనే పలు అంశాలను దేశంలోని వివిధ వర్గాల ప్రజలు ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తారు. అయితే వార్షికంగా 15 లక్షలు సంపాదించే వ్యక్తులకు ఆదాయ పన్ను సడలింపు ఉంటుందనే ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. ఇక పన్నులకు సంబంధించిన పరిభాష తరచుగా గందరగోళానికి కారణమవుతుంది. అయితే పన్ను నిర్వహణ నేపథ్యంలో మూడు కీలకమైన అంశాలను పరిశీలించాల్సి ఉంది. అవి ఆదాయపు పన్ను మినహాయింపులు, తగ్గింపుతో పాటు రాయితీల పన్నులను ఎలా లెక్కించాలనే అంశంలో ఇవాళ ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఆదాయ పన్ను మినహాయింపులనేవి మీ ఆదాయంలో పన్ను నుండి మినహాయించబడిన నిర్దిష్ట భాగాలు. పన్ను విధించదగిన ఆదాయాన్ని లెక్కించే ముందు అవి మీ స్థూల ఆదాయాన్ని తగ్గిస్తాయి. 60 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వ్యక్తులు 2,50,000, సీనియర్ సిటిజన్లు 3 లక్షలు, సూపర్ సీనియర్ సిటిజన్లు 5 లక్షలు, యూనిఫామ్ మినహాయింపు అన్ని పన్ను చెల్లింపుదారులకు 3 లక్షలు. ఇంటి అద్దె భత్యం, నిర్దిష్ట షరతులకు లోబడి చెల్లించిన అద్దె మినహాయింపు, సెలవు ప్రయాణ భత్యం, భారతదేశంలో ప్రయాణ ఖర్చులకు మినహాయింపు, వ్యవసాయ ఆదాయం, ఆదాయం పన్ను చట్టం కింద పూర్తిగా మినహాయింపు. ఇక ఆదాయ పన్ను మినహాయింపులు పన్ను చెల్లింపుదారులు నిర్దిష్ట ఖర్చులు లేదా పెట్టుబడులను క్లెయిమ్ చేయడం ద్వారా వారి పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయాన్ని తగ్గించుకోవడానికి అనుమతిస్తాయి. ఇవి పొదుపు చేయడాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఆదాయ పన్ను రాయితీలు చెల్లించవలసిన పన్ను మొత్తాన్ని నేరుగా తగ్గిస్తాయి. మీ పన్ను విధించదగిన ఆదాయాన్ని ప్రభావితం చేయవు, కానీ ఇది మీ తుది పన్ను బాధ్యతను తగ్గిస్తాయి. మినహాయింపులు, తగ్గింపులు కూడా రాయితీల మధ్య కీలక తేడాలు ఉంటాయి. మీ పన్ను విధించదగిన ఆదాయం 7 లక్షలు లేదా అంతకంటే తక్కువగా ఉంటే మీరు ఎటువంటి పన్ను చెల్లించవలసిన అవసరం లేదు. మీకు పన్ను విధించదగిన ఆదాయాన్ని గణనీయంగా తగ్గించే మినహాయింపులతో పాటు తగ్గింపులు ఉన్నాయి. మీ ఆదాయం 7 లక్షలు మించిపోయింది. సెక్షన్ 80C వంటి తగ్గింపుతో పాత విధానాన్ని మరింత ప్రయోజనకరంగా మారుస్తాయి. ఇక ఆదాయ పన్ను మినహాయింపులు, తగ్గింపులతో పాటు రాయితీల మధ్య వ్యత్యాసాలను అర్థం చేసుకోవాలి. తద్వారా పన్ను చెల్లింపుదారులు తమ పన్ను బాధ్యతలను సమర్థవంతంగా ఎంపిక చేసుకోవచ్చు. అధిక ప్రయోజనాలు అందించే విధానాన్ని ఎంచుకోవడానికి మీ ఆదాయ మినహాయింపులతో పాటు తగ్గింపులను కూడా అంచనా వేయండి.